లకు, రక్త సంబంధికులకు, స్నేహితులకు అందరికీ నా వందనాలు యేసుక్రీస్తు నామములో చెల్లిస్తున్నాను. సాక్ష్యం ఏమంటే, గత సంవత్సరం రెండు వేల ఇరవై నాకు వాగ్దానం ఏమంటే, ఆయన కనికరము తరతరంలో ఉండును అని వాగ్దానం వచ్చింది. మరి ఆయన కనికరం ఉండబట్టే మనము నేను ఇలా బ్రతికి ఉన్నాము. కనికరం లేకపోతే, దేవుని కృప లేకపోతే మరి మనం బ్రతికే వారం కాము. దేవుని కృప మరి నా పట్ల ఎంతో ఉన్నది. ఎందుకంటే పోయిన ఏప్రిల్లో నేను యాక్సిడెంట్ అయినప్పుడు మరి ఆయన కృప వల్లనే మరి నేను ఎక్కువగా నాకు తగలకుండా మరి దేవుడు కాపాడినాడు. ఆయన కనికరం లేనిదే మరి ఏది కూడా కానివ్వలేదు అనమాట. దేవుడు ఎంత గొప్పవాడంటే మరి ఏదన్నా జరగరానిది ఒకవేళ జరిగి ఉంటే మీ మధ్యలో ఉండేవారం కాదేమో. కాకపోతే ఆయన కృప వాగ్దానం చేసిన కదా, నాకు భయపడు వారి మీద నా కనికరం తరతరములుండును అంటున్నాడు. అదేవిధంగా దేవుడు మరి నా సంవత్సరం నుంచి ఇంతవరకు పని బాటలో కాపాడి మమ్మల్ని, కుటుంబం అందరినీ ఇటు రీతిగా ప్రభువు కాపాడిన విధానముకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మరి నేను ఎప్పుడూ నలభై రోజులు ప్రేయర్ పెట్టినప్పుడు ఇంచుమించు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది, కానీ నేను ఎప్పుడూ ఉపవాసం చేయలేదు. ఈ సంవత్సరమే నేను ఒక నిర్ణయం, ప్రభువా మరి నలభై రోజులు నేను కూడా ఉపవాసం ఉండాలి ప్రభువా అనుకొని ఖచ్చితంగా ఒక నిర్ణయానికి వచ్చి నేను ఉన్నానండి. ఫార్టీ డేస్ ఫార్టీ డేస్ ఉన్నాను. ఫార్టీ డేస్ చర్చికి వెళ్ళాను, ఎప్పుడు కూడా డుమ్ము కొట్టలేదు. అలాంటి సందర్భం కూడా నాకు రాలేదు. అయితే ఫార్టీ డేస్లో ఏమైందంటే, నేను బైక్ యాక్సిడెంట్ అయినప్పుడు ఇంచుమించు ఐదారు నెలలు నేను పనికి వెళ్ళలేను ఎక్కడ. నాకు పని కూడా అంటే ఇక నా కాలు నొప్పిగా ఉన్న వల్ల నేను పని చేయలేకపోయినా. మా భార్య ఆమె ఒక్కతే చేసి ఉండేది, నేను ఇంటికాడనే ఉన్నాను, ఎక్కడ పనికి వెళ్ళలేదు. అలాగే మరి ప్రభువా నాకు పని, హాస్పిటల్ వెళ్ళాము, అక్కడిక్కడ చాలా తిరిగినాము, కానీ వీళ్ళు ఏమన్నారంటే నీకు ఆపరేషన్ కావాలి, ఏ డాక్టర్కి వెళ్ళు, అరే ఎంఆర్ఐ స్కాన్ తీసినప్పుడు ఫ్రాక్చర్ అయింది అదైందని చెప్పి ఆపరేషన్ చేయాలి తప్పకుండా అని చెప్పినప్పుడు మరి ఎంత ఖర్చు అవుతుంది అంటే మరి ఒకరు లక్ష అంటారు, ఒక డాక్టర్ లక్షన్నర అంటారు. ఈ విధంగా ప్రభువా మేము ఏమి లేని వారం కదా, డబ్బులు పెట్టుకునే పరిస్థితి మేము లేము, బీదవారం ప్రభా, ఏం చేయాలి? ఒకవేళ చేసినా కూడా మళ్ళీ నేను పనికి వెళ్ళకుండా మళ్ళీ రెండు నెలలు నెల రెండు మూడు నెలలు ఇట్లా రెస్ట్లో ఉండాలి. ఇదంతా ఏది కాదు కానీ నాకు ప్రభా నీ కృప ద్వారా మీరు ముట్టి స్వస్థపరచండి ప్రేయర్ చేసుకున్నానండి. అంతవరకు నాకు నొప్పి ఉండే కానీ నేను చైర్లో కూర్చున్నట్టు కూర్చుంటుంటే, నేను ఎప్పుడు చైర్లో కూర్చోలేదు కానీ కింద పడ్డ నుంచే నేను అలా కూర్చున్నాను. అయితే మోకాళ్ళ మీద నాకు వంగడానికి రాకుండే ఏ విధంగా నా ప్రభా అంటే ఒక అరగంట పదిహేను నిమిషాలు అరగంట ముందు నేను మోకాళ్ళ మీద కూర్చున్న తర్వాత నాకు నొప్పేసి వచ్చి కూర్చుని కూర్చోవాలని. ఆ విధంగా నలభై రోజులు అటు ఇటు అటు ఇటు మొత్తం మీద ఇప్పుడు నేను కింద కూర్చొని స్థితి కూడా ఇప్పుడు ఆ నొప్పి అనేది ఏమీ లేకుండా దేవుడు స్వస్థపరిచాడు. ఏమీ లేదండి. ఇప్పుడు కాలు నా మట్టుకు నేను చెప్తున్నాను, నాకు ఏదో కొద్దిగా ఉంది కానీ మొత్తం మీద నాకు స్వస్థత జరిగింది. దేవుడు మరి ఫార్టీ డేస్లో నేను ప్రార్థించుకున్నాను, పని లేదు కదా ప్రభువా, మరి నాకు పని దయచేయని. వారం రోజులు తర్వాత పదమూడవ రోజును పదమూడవ రోజు పద్నాలుగో రోజు నేను ఒక రోజు ప్రార్థన చేసుకున్నానండి. ప్రభా నాకు పని కావాలి, మరి ఎట్లా చేయాలి అన్నప్పుడు నాకే మరి ఫోన్ చేసి పిలిచారండి పనికి. ఫోన్ చేసి పిలిచిన నేను చెప్పి ఒక నెల అయింది, అయినా నాకు చెప్పలేరు తిరిగి పనికి రమ్మని. ఆ విధంగా నాకు మరలా వాళ్ళు నేను పట్టుబట్టి ప్రార్థన చేసుకున్నప్పుడు తెల్లారి నాకు పనిలో రమ్మన్నారు. ఆ విధంగా నేను పనికి వెళ్తున్నాను. ఇప్పటికి రెండు నెలలు అవుతుంది నేను పనికి వెళ్తున్నాను. హల్లెలూయా. ఎందుకంటే మరి దేవుడు ప్రార్థన ఆలకించి ఇంతవరకు కాచి కాపాడిన అదేవిధంగా మా బిడ్డను హాస్టల్లో ఉంటుంది కదండి, ఆమె ఎప్పుడు కూడా మరి ఏదో ఒకసారి రెండు సార్లు మా మధ్యలో ఉన్నది కానీ నాకు చాలా సంతోషం. ఈ ఈ సంవత్సరం ఆమె కూడా వచ్చింది. నేను అడగగానే టీచర్ కూడా వాళ్ళు వాళ్ళు కూడా అడగగానే సరే అని ఒప్పుకొని మాకు పంపించారు. అందుని బట్టి దేవునికి వందనాలు. మరి మా భార్య చేస్తున్న పనిలో కూడా దేవుడు రాకపోకల ఎందును ప్రతి విషయంలో తోడుగా ఉన్నాడు. అదేవిధంగా మీకు గుర్తుండొచ్చు, మరి ప్రభా మాకు అన్నగారు ఇల్లు లేదు కదా, స్థలం లేదు, మరి స్థలం దయచేయలాగా ప్రార్థించండి అన్నప్పుడు మీరు చాలాసార్లు చేశారు. కానీ అదేవిధంగా దేవుడు కూడా మాకు ప్లాట్ తీసుకున్నామండి, కొనడం జరిగింది. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి మేము కూడా ప్రభా అందరిలాగా మాకు కూడా గృహం కావాలని ప్రార్థిస్తున్నాను. ఏ విధము చేతనైనా సహాయంతోనైనా మేము ఇల్లు కట్టుకునే కృప దేవుడు మనకు అనుగ్రహించేలాగా ప్రార్థించండి. మరి ఇంకొకటి ఏమంటే నిన్న దినమున మా మమ్మీకి కంటి ఆపరేషన్ జరిగిందండి.
మా మధ్య లేరు ఆమె ఇప్పుడు ఉన్నారు కానీ రాలే రారు కదా. చూపు పొందింది, మంచిగా కనబడుతుందని చెప్పింది, మాట్లాడింది. నిన్న దినమనే అన్నకు చెప్పిన ప్రేయర్ చేయన్న, ఇట్లా అమ్మమ్మకి ఆపరేషన్ చేస్తున్నారు, ప్రార్థన చేయన్నా మంచిగా కావాలని చెప్పి అంటే చేశారు. మరి మమ్మీ తిరిగి వచ్చింది, మంచిగా అయింది. మా నాన్నకు అనారోగ్యం ఉండే, ఆయన కూడా స్వస్థ స్వస్థపరిచిండు దేవుడు. దేవునికి వందనాలు. మమ్మల్ని మా కుటుంబాన్ని దేవుడు ఇంతవరకు నడిపించిన విధానానికి వందనాలు చెల్లిస్తూ ఈ చిన్న సాక్ష్యాన్ని నేను ముంచుకుంటున్నాను.